నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. అటవీ చట్టాలు కఠినంగా ఉంటాయి. జంతు వేటలకు మాత్రమే కాదు, అటవీ జాగాలో సాగుకు కూడా. పోడు భూములుండే అటవీ ప్రాంతాల్లో సాగు చేయటం నేరంగా పరిగణిస్తారు. అటవీ హక్కుల పత్రాలు లేకుండా అడవినే నమ్ముకునే గిరిజన పుత్రులు కూడా సాగు చేయటం కుదరదు. మరి అటవీ భూములపై హక్కులు ఎవరికి ఉంటాయి? సాగు చేసుకునే హక్కుల పత్రాలు పొందటం ఎలా? అటవీ హక్కుల చట్టం ఏం చెబుతుంది? అటవీ హక్కుల చట్టంపై భూచట్ట న్యాయ నిపుణులు Sunil Kumar లోతైన విశ్లేషణ ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో మీకోసం. తరతరాలుగా అటవీ ప్రాంతాల్లో నివసించే గిరిజనులు, గిరిజనేతరులకు అడవి తల్లే ఆధారం. కానీ అటవీ చట్టం ప్రకారం అడవులని వ్యవసాయానికి, నివాసాలకు ఉపయోగించటం నేరంగా పరిగణించేవారు. ఆ క్రమంలో ఏళ్ల తరబడి జీవించే వాళ్ళకి హక్కులు కల్పిస్తూ అటవీ హక్కుల చట్టాన్ని ఏర్పాటు చేసింది భారత ప్రభుత్వం. ఈ చట్టం నేపథ్యం, అటవీ ప్రాంతాల్లో ఉండే భూ సమస్యల గురించి భూచట్ట న్యాయ నిపుణులు Sunil Kumar మాటలో ఇప్పుడు తెలుసుకుందాం పదండి.
ఈ అటవీ భూముల సమస్య లేదా పోడు భూముల సమస్య, ఈ సమస్య ఏంటి? ఈ పోడు భూముల సమస్యలకి చట్టం ఏం పరిష్కారం చూపిస్తుంది? ప్రభుత్వాలు ఏం చేయాలి? గిరిజన రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇలాంటి అంశాలని ఈ వారం హెచ్ఎంటీవీ నేలతల్లి కార్యక్రమంలో చర్చించుకుందాం. తరతరాలుగా ఎవరైతే అటవీ భూములని సాగు చేస్తూ జీవనం గడుపుతున్నారో, ఎవరైతే అటవీ భూముల మీద ఆధారపడి జీవిస్తున్నారో, నివాసం ఉండడానికి కోసం కావచ్చు, వ్యవసాయం చేసుకోవడానికి కావచ్చు, లేదా మైనర్ ఫారెస్ట్ ప్రొడ్యూస్ అంటాం, తేనెనో లేకపోతే బంకనో లేకపోతే ఇతర మైనర్ ఫారెస్ట్ ప్రొడ్యూస్ తీసుకొచ్చి వాటి మీద ఎవరైతే జీవనం గడుపుతున్నారో వీరెవరికి కూడా నిన్న మొన్నటి వరకు ఆ అటవీ మీద హక్కులు లేవు. కొన్ని వేల మంది, లక్షల మంది దేశవ్యాప్తంగా అటవీ భూముల మీదనే ఆధారపడి జీవిస్తున్నారు. వీళ్ళ హక్కులకు ఏం చేయాలనే ఆలోచన, ఆ నేపథ్యంలో వచ్చిన ఉద్యమాలు, ఆ తర్వాత వచ్చిన ఒత్తిడి, ఇవన్నిటి నేపథ్యంలో భారత పార్లమెంటు రెండు వేల ఆరులో ఒక కీలకమైన చట్టాన్ని ఆమోదించింది. దాన్నే మనం అటవీ హక్కుల చట్టం అంటారు, లేదా ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ అంటారు. ఆ చట్టం యొక్క పూర్తి పేరు the Scheduled Tribes and Other Traditional Forest Dwellers Recognition of Forest Rights Act two thousand six. అటవీ గిరిజన జాతులు మరి ఇతర ఎవరైతే అటవీ నివాసులు ఉన్నారో వారి యొక్క అడవులపై ఉన్న హక్కులని గుర్తించడానికి చేసిన చట్టం ఇది. రెండు వేల ఎనిమిదవ సంవత్సరం నుంచి అమల్లోకి వచ్చింది దేశవ్యాప్తంగా. ఇది పార్లమెంట్ చేసిన చట్టం, దేశం మొత్తానికి వర్తిస్తుంది. ఈ చట్టం ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే అడవుల మీద ఆధారపడి జీవిస్తున్నారో వారికి అప్పటికే ఉన్న హక్కులని గుర్తించడానికి చేసిన చట్టం.
ఇది ఒక చారిత్రాత్మకమైన చట్టం. ఎందుకంటే ఈ చట్టం వచ్చేంత వరకు నేను ఇంతకుముందు పేర్కొన్నట్టుగా అడవులని ఉపయోగించుకోవటం లేదా అటవీ భూమి సాగు చేసుకోవటం నేరంగా ఉన్న సందర్భం నుంచి మీకేవైతే అడవి భూముల్లో హక్కులు ఉన్నాయో వాటిని గుర్తిస్తామని ఒక చట్టం రావటం. అంతేకాదు, ఈ చట్టం పీఠికలోని ఒక మాట రాసుంటుంది. బహుశా ఇది ఏ చట్టంలో కూడా ఇలాంటి మాట రాసుండదు ఇప్పటిదాకా కూడా. మన దేశంలో వచ్చిన ఏ చట్టంలో ఆ మాట ఉండదు. ఏంటంటే చారిత్రాత్మకంగా చారిత్రాత్మకంగా ఇప్పటి వరకు తరతరాలుగా చారిత్రాత్మకంగా అన్యాయం జరిగింది గిరిజనులకి, ఇతర గిరిజన జాతులకి. వారికి జరిగిన అన్యాయాన్ని తిరగదోడి న్యాయం చేయటం కోసం ఈ చట్టం చేస్తున్నామనే మాట చట్టంలోనే రాసుకున్నాం. To do the to undo the historical injustice అని ఆ చట్టంలో ఈ మాట ఉంటుంది. To undo the historical injustice అంటే చారిత్రాత్మకంగా జరిగిన అన్యాయాన్ని తిరగదోడి న్యాయం చేయడం కోసం ఈ చట్టం చేస్తున్నాం. అంటే ఏంటి జరిగిన అన్యాయం? ఎవరికైతే అటవీ భూముల మీద హక్కులు ఉన్నాయో ఆ హక్కుల్ని గుర్తించకపోవటం, దానివల్ల వారికి జరిగిన అన్యాయం. దీన్ని సరిదిద్దడం కోసం వచ్చిన చట్టమే అటవీ హక్కుల చట్టం. దీన్ని telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎఫ్ఆర్ఏ చట్టం అని, ఆర్ఓఎఫ్ఆర్ చట్టం అని, లేదా అటవీ హక్కుల చట్టం అని పిలువబడుతుంది పాపులర్గా. దాని పూర్తి పేరు the Scheduled Tribes and Other Traditional Forest Dwellers Recognition of Forest Rights Act two thousand six, రెండు వేల ఎనిమిది నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చిన చట్టం. ఈ చట్టం ఏ ప్రాంతంలో అమల్లో ఉంటుందంటే ఎక్కడెక్కడైతే అటవీ ప్రాంతాలు ఉన్నాయో అటవీ ప్రాంతంలో ఉన్న అన్ని చోట్ల కూడా ఈ చట్టాన్ని అమలు చేయాలి. అంటే మనం గమనించాల్సింది, ఇది షెడ్యూల్డ్ ప్రాంతంలో మాత్రమే అమలయ్యే చట్టం కాదు. ఇప్పుడు మనం telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు తీసుకున్నట్లయితే ఎనిమిది తొమ్మిది జిల్లాల్లోనే కీలకంగా షెడ్యూల్ ప్రాంతం ఉంటుంది. telangana విషయానికి వచ్చినట్లయితే ఆదిలా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, కొద్దిగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో షెడ్యూల్ ప్రాంతం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం ఈ ఐదు జిల్లాల్లోనే పెద్ద ఎత్తున షెడ్యూల్ ప్రాంతం ఉంది. కానీ మనం అటవీ ప్రాంతాన్ని తీసుకున్నట్లయితే అటవీ ప్రాంతాలు ఈ ఏడెనిమిది జిల్లాలకు పరిమితం కాలేదు, అన్ని జిల్లాల్లో కూడా అటవీ ప్రాంతం ఉంది. ఈ చట్టం అనేది అటవీ ప్రాంతం ఎక్కడెక్కడుందో అన్ని జిల్లాల్లో కూడా ఈ చట్టం వర్తిస్తుంది. ఎవరికి ఈ చట్టం వర్తిస్తుంది అంటే ఎవరైతే అటవీ భూములలో నివసిస్తున్న గిరిజనులు ఉన్నారో లేదా అటవీ భూముల మీద ఆధారపడి జీవిస్తున్న గిరిజనులు ఉన్నారో వారికి చట్టం వర్తిస్తుంది. వారితో పాటుగా ఇతర అటవీ నివాసులకి కూడా ఈ చట్టం వర్తిస్తుంది. అంటే నాన్ ట్రైబల్స్, గిరిజనులు కాని వాళ్ళు కూడా అటవుల మీద ఆధారపడి జీవిస్తున్నట్లయితే వారి హక్కులకి కూడా ఈ చట్టంలో గుర్తింపు ఇవ్వటం జరిగింది.
పార్లమెంట్లో మొట్టమొదటిగా ఈ చట్టాన్ని ప్రవేశపెట్టినప్పుడు ఈ చట్టం ఓన్లీ గిరిజన జాతులకు మాత్రమే పరిమితమై ఉండేది, షెడ్యూల్డ్ ట్రైబ్స్కి మాత్రమే పరిమితమైంది. ఆ తర్వాత చట్టంలో మార్పు చేసి అదర్ ట్రెడిషనల్ ఫారెస్ట్ డ్వెల్లర్స్ అని కూడా ఇంకొక మాట చేర్చారు. అంటే గిరిజనులు కాని వాళ్ళు కూడా ఎవరైనా అటవీ భూముల మీద ఆధారపడి ఉన్నట్లయితే వారి హక్కుల్ని కూడా ఈ చట్టంలో గుర్తించడం జరుగుతుంది. ఈ చట్టం ఎలాంటి హక్కుల్ని గుర్తిస్తుంది, అలా ఆ హక్కులకి పట్టా పొందాలంటే ఏం చేయాలి, అలా పట్టా పొందిన తర్వాత ఆ పట్టా పొందిన వ్యక్తికి లేదా హక్కు పత్రం పొందిన వ్యక్తికి ఉండే రైట్స్ ఏంటి, హక్కులు ఏంటి కూడా మనం చూద్దాం. మొట్టమొదటిగా ఈ చట్టం ఎలాంటి హక్కుల్ని గుర్తిస్తుంది మనం చూసినట్లయితే ఒక్క మాటలో చెప్పాలంటే అటవీల అటవీ ప్రాంతాలలో వేటాడడం తప్ప అన్ని రకాల హక్కులని ఈ చట్టం గుర్తిస్తుంది.
మన దేశ భూభాగంలో దాదాపు ఇరవై ఒక్క శాతం అడవులు ఉన్నాయి. ఎన్నో వేల కుటుంబాలు అడవులపై ఆధారపడి జీవిస్తున్నాయి. మరి అలాంటి క్రమంలో అటవీ హక్కుల చట్ట ప్రకారం ఎవరిని అర్హులుగా గుర్తిస్తారు? కేవలం వ్యవసాయానికి కాకుండా నివాసం ఉండే విధంగా అనుమతులు ఇస్తారా? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఇందులో కీలకమైన హక్కులు రెండు. ఒకటి అటవీ భూములలో నివాసం ఉండటం, రెండవది అటవీ భూములను సాగు చేసుకుంటూ ఉండటం. ఇక మూడో కీలకమైన హక్కు కమ్యూనిటీ ఫారెస్ట్ రిసోర్స్ అంటారు. అంటే అటవీ ఉత్పత్తులు, మైనర్ ఫారెస్ట్ ప్రొడ్యూస్ కానీ ఇతర ఉత్పత్తులను కలెక్ట్ చేసుకునే హక్కు, సామూహిక హక్కులు. ఈ మూడింటి గురించే మనం చర్చిద్దాం. సాగు చేసుకునే హక్కు అంటే ఎవరైనా సరే అటవీ భూములను కనుక పోడు భూములను సాగులోకి తెచ్చుకున్నట్లయితే, అడవుల్ని నరికి ఆ భూములు సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే ఇలా సాగులో ఉన్న భూములకి హక్కు పత్రాలు ఇవ్వటం జరుగుతుంది. కానీ దీనికి రెండు కండిషన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే రెండు వేల ఐదు డిసెంబర్ పదమూడు నాటికే అటవీ భూములని సాగు చేస్తూ ఉండాలి. ఈ తేదీ తర్వాత కనుక అటవీ భూములను సాగులోకి తెచ్చుకున్నట్లయితే అలాంటి భూములకి హక్కుపత్రాలు ఇవ్వరు. చాలామంది ఇప్పటికి కూడా అటవీ భూములు నరుకుతున్నారు. ఇప్పుడు కూడా అటవీ భూములు నరికేస్తే ఎప్పుడొకప్పుడు పట్టా వస్తుందని. కానీ చట్టం చాలా క్లియర్గా చెప్తుంది ఏమంటే డిసెంబర్ పదమూడు రెండు వేల ఐదు నాటికే అటవీ భూమి సాగు చేసుకుంటూ ఉన్న వాళ్ళకి మాత్రమే హక్కుపత్రాలు వస్తాయి. ఆ తర్వాత అటవీ భూములు ఎవరు సాగులోకి తీసుకున్నా అది నేరమే అవుతుంది. అటవీ చట్టం కింద కేసులు నమోదు చేస్తారు. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ చట్టం హక్కుపత్రాలు ఇస్తున్నది డిసెంబర్ పదమూడు రెండు వేల ఐదు నాటికి అటవీ భూములని సాగు చేసుకుంటున్న వాళ్ళకి మాత్రమే. ఇది గిరిజనులకు వర్తించే నియమం. గిరిజనేతరులైతే ఈ తేదీ నాటికి భూమిలో ఉంటే సరిపోదు, అంతకంటే ముందు మూడు తరాలుగా ఆ భూమిని సాగు చేస్తూ ఉండాలి.
ఒక తరం అంటే ఇరవై ఐదు సంవత్సరాలని చట్టంలో పేర్కొన్నారు. అంటే గిరిజనేతరులు అయినట్లయితే దాదాపుగా పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరం నుంచి ఆ కుటుంబం ఆ భూమిని సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే అలాంటి వాళ్ళు కూడా పోడు భూములకి హక్కు పత్రాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఇది పోడు భూములు అంటే సాగు చేసుకునే భూములకు సంబంధించి అటవీ ప్రాంతాలలో. ఇక రెండోది నివాసం ఉండేది. ఎవరైనా సరే అటవీ ప్రాంతాలలో గిరిజనులు కానీ గిరిజన నివాసం ఉన్నట్లయితే ఆ నివాస భూమికి కూడా హక్కు పత్రాన్ని ఆడడానికి అవకాశం ఉంటుంది. ఇక మూడోది సామూహిక హక్కులు అంటారు, అంటే కమ్యూనిటీ రైట్స్ అంటారు. మైనర్ ఫారెస్ట్ ప్రొడ్యూస్ తెచ్చుకోవటం, లేదా అటవీ భూములకి దారులు ఉండటం కానీ, లేదా ఒక చెరువు కానీ, చేపల చెరువు కానీ, లేదా గ్రేజింగ్ ల్యాండ్స్ కానీ, ఇంకేదైనా సరే అటవీ మీద ఆధారపడి ఉన్నట్లయితే వ్యక్తిగతంగా కాకుండా ఆ అటవీ ప్రాంతంలో ఉన్న ఒక హ్యాబిటేషన్ కానీ ఒక గ్రామం కూడా అటవీ హక్కులను అడగటానికి అవకాశం ఉంటుంది. అంటే దీన్ని వ్యక్తిగతంగా పట్టాకి దరఖాస్తు చేసుకోవచ్చు, దాన్ని ఇండివిజువల్ రైట్స్ అంటారు. సామూహికంగా కమ్యూనిటీ పట్టాల కోసం కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది ఒక అంశం. ఈ విధంగా telangana రాష్ట్రంలో దాదాపుగా లక్షా డెబ్భై ఏడు వేల మంది, లక్షా ఎనభై మూడు వేల మంది దరఖాస్తు చేసుకున్నారు హక్కుపత్రాలు కావాలి అని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా లక్షా డెబ్భై ఏడు వేల మంది హక్కుపత్రాల కోసం ఇప్పటివరకు దరఖాస్తులు పెట్టుకున్నారు. ఒకసారి దరఖాస్తు పెట్టుకున్న తర్వాత ఈ చట్టం ఒక ప్రాసెస్ చెప్తుంది, ఏ విధంగా హక్కుపత్రాలు ఇవ్వాలి. దాన్ని పట్టా అనరు, హక్కుపత్రం అంటారు. అంటే ఆల్రెడీ ఉన్న హక్కుల్ని గుర్తించే పత్రం ఇది. కొత్తగా భూములు పంచే కార్యక్రమం కాదు, కొత్తగా భూములు ఇచ్చే కార్యక్రమం కాదు.
ఏళ్ల తరబడి అక్కడే జీవనం, బ్రతుకు తెరువు కోసం అడవిని నమ్ముకుని సాగు చేసుకుంటూ అడవి సంపదతో ఉపాధి సృష్టించుకుంటూ ఉంటారు. కానీ అటవీ భూముల మీద ఎలాంటి హక్కులు ఉండవు. మరి ఈ క్రమంలో అన్ని అర్హతలు ఉండి హక్కులు పొందటానికి దరఖాస్తులు ఎలా చేసుకోవాలి, అటవీ భూములపై హక్కులు కల్పించే విధానం ఎలా ఉంటుందో ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రాసెస్ ఏంటంటే ఏ గ్రామంలో ఆ గ్రామంలో ఒక గ్రామ సభ నిర్వహించి ఈ హక్కుల గుర్తింపు కార్యక్రమం చేయటం కోసం ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవాలి. దాన్నే అటవీ హక్కుల కమిటీ అంటారు. పది నుంచి పదిహేను మంది సభ్యులతో అటవీ హక్కుల కమిటీ ఏర్పాటు చేసుకోవాలి. ఆ గ్రామంలో ఈ అటవీ హక్కుల కమిటీకే దరఖాస్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ వ్యక్తిగత హక్కుల కోసం కావచ్చు, సామూహిక హక్కుల కోసం కావచ్చు. ఈ దరఖాస్తు నమూనా చట్టంలోనే ఉంటుంది, చట్టంలో నియమాలలో ఉంటుంది. ఈ దరఖాస్తు పెట్టుకుంటే ఈ దరఖాస్తుతో పాటుగా ఏవైనా రెండు సాక్ష్యాధారాలు పెట్టాలి ఆ భూమి సాగు చేసుకుంటాం అనడానికి. ఏమేమి ఉండొచ్చో ఒక పెద్ద లిస్టు ఆ నియమాలలో ఇచ్చారు. ఇంతకుముందు అయినా ఏదైనా పోలీస్ కేసు కావచ్చు, లేకపోతే ఎక్కడైనా భూమి రికార్డులో నమోదైన వివరాలు కావచ్చు, ఏదైనా స్టడీ రిపోర్ట్ కావచ్చు, ప్రభుత్వం యొక్క ప్లానింగ్ రిపోర్ట్ కావచ్చు, ఏదో ఒక సాక్ష్యం, రాతపూర్వకమైన ఒక సాక్ష్యం ఆ భూమి సాగు చేసుకుంటాం చెప్పటానికి.
ఏదీ లేనప్పుడు ఆ గ్రామంలో ఉన్న ఇద్దరు పెద్దవాళ్ళు స్టేట్మెంట్ ఇస్తే దాన్ని కూడా సాక్ష్యంగా పరిగణిస్తారు. ఈ రెండు సాక్ష్యాధారాలతో దరఖాస్తు కనుక అటవీ హక్కుల కమిటీకి పెట్టుకున్నట్లయితే అటవీ హక్కుల కమిటీ విచారణ చేయాలి. నిజంగా సాగులో ఉందా, ఎంత మేరకు సాగులో ఉంది అనేది విచారణ చేయాలి. ఈ విచారణ చేసినప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు, revenue అధికారులు, ఇతర శాఖల అధికారులు వాళ్ళు పిలిపించుకోవడానికి అవకాశం ఉంటుంది. గ్రామానికి వెళ్ళి విచారణలో వాళ్ళు పాల్గొనాలి. ఈ విచారణ చేసి నిజంగా సాగులో ఉన్నట్లయితే పట్టా ఇవ్వమని రికమెండ్ చేయాలి, లేనట్లయితే రెఫ్యూజ్ చేయొచ్చు, రెఫ్యూజ్ చేయమని రికమెండ్ చేయొచ్చు, లేదా పూర్తిగా లేకపోతే పార్షియల్గా కూడా రిజెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ అటవీ హక్కుల కమిటీ ఇచ్చిన సిఫార్సుల మేరకి, వాళ్ళ రిపోర్టు మేరకి గ్రామ సభ ఒక నిర్ణయం తీసుకుంటుంది. హక్కుపత్రాలు ఇవ్వాలా వద్దా అనే ఒక నిర్ణయం గ్రామ సభ తీసుకొని ఈ గ్రామ సభ సబ్ డివిజనల్ కమిటీకి తన నివేదిక పంపాలి. ఇక్కడ నేను ఇంకొక అంశం గుర్తు చేయాలి. అటవీ భూమి ఎంత సాగు చేసుకుంటుంటే అంత విస్తీర్ణానికి హక్కుపత్రాలు ఇవ్వరు. హక్కుపత్రాలు ఇచ్చేది కేవలం పది ఎకరాలకు మించకుండా. ఎవరు ఎంత భూమి సాగులో ఉంటే అంతకిస్తారు, కానీ పది ఎకరాలకు మించి ఉంటే మాత్రం పది ఎకరాలకు మాత్రమే హక్కుపత్రం ఇస్తారు. ఈ విధంగా గ్రామ సభ పంపిన సిఫార్సుల మేరకు సబ్ డివిజనల్ కమిటీ ఏదైతే ఉంటుందో డివిజనల్ స్థాయిలో ఆర్డీఓ ఆధ్వర్యంలో ఒక కమిటీ ఉంటుంది. ఈ కమిటీ స్క్రూటినీ చేస్తుంది, గ్రామసభ సిఫార్సు సరిగా ఉన్నాయా లేదా. అక్కడ సరైనవి అని తేలితే అప్పుడు ఈ సబ్ డివిజనల్ కమిటీ జిల్లా కమిటీకి సిఫార్సు చేస్తుంది హక్కుపత్రం ఇవ్వమని. జిల్లా కమిటీ దీన్ని ఫైనల్గా నిర్ణయం తీసుకొని జిల్లా లెవెల్లో జిల్లా కలెక్టర్, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి, షెడ్యూల్ ఏరియా అయితే పిఓఐటిడిఏ, జిల్లా ఫారెస్ట్ అధికారి, ఈ ముగ్గురు అధికారులు హక్కుపత్రం మీద సంతకం పెట్టి ఈ హక్కుపత్రాన్ని జారీ చేయటం జరుగుతుంది. అంతేకాదు, ఎవరెవరికైతే హక్కుపత్రాలు ఇస్తారో ఈ హక్కుపత్రాలు ఇచ్చిన వారి వివరాలు అటవీ హక్కుపత్రాల రిజిస్టర్ అని ఒకటి ఉంది, ఫారెస్ట్ రైట్స్ రిజిస్టర్ అని ఒకటి ఉంటుంది, అందులో నమోదు చేయాలి. ఒక కాపీ గ్రామసభ పంపుతారు. అంటే గ్రామసభ దగ్గర ఆ గ్రామంలో ఎవరెవరికి హక్కుపత్రాలు ఇచ్చారనే వివరాలు ఆ పుస్తకంలో ఉండటం జరుగుతుంది.
పోడు భూములపై హక్కులకు అర్హులై ఉన్నా ఇంకా దరఖాస్తు చేసుకోలేని వారు కూడా ఉన్నారు. పోడు భూముల్లోని ఎదుర్కొంటున్న రైతుల సమస్యలు కూడా చాలానే ఉన్నాయి. ఈ క్రమంలో ఇప్పటి పరిస్థితుల్లో దరఖాస్తులు చేసుకోవటానికి వీలుంటుందా? ఒకవేళ దరఖాస్తులు తిరస్కరిస్తే అప్పీలు చేసుకునే విధానం ఏంటి?
భూములు ఉన్నా కానీ అవి రెండు వేల ఐదు కన్నా ముందు నుండి వెళ్ళి సాగు చేసిన భూములకు కూడా అడవి హక్కుల పత్రాలు లేవు మా దగ్గర. ఉన్న వాళ్ళకి rythu bandhu వస్తున్నాయి, లేని వాళ్ళకి అసలే లేవు. అట్లా ఒక ఫార్టీ వరకు ఉన్నాయి. ఇక మిగతా థర్టీ నెంబర్స్కు ఫార్టీ నెంబర్స్కు అసలే లేవు. కనీసానికి అది భూమి భూమి కొలతలు కూడా చేశారు. మా ఫాదర్ పేరు మీద కొలత చేశారు, అయినా రాలేదు. అట్లాగనే చాలామంది మీద కొలతలు చేసి ఒక చిన్న రిసిప్ట్ మాత్రం ఇచ్చారు. ఆ రిసిప్ట్ ఎక్కడ పోగొట్టుకున్నారో తెలియదు. అప్పుడు వాళ్ళకి కొద్దిగా అవగాహన తక్కువ ఉండి ఎక్కడో పడేశారు. అట్లా క్రాప్ లోను ఈ అడవి హక్కుల పత్రాలు రాలేవు.
పత్రాలు వచ్చినాయి కానీ తక్కువ విస్తీర్ణం వచ్చింది సార్. ఒకటి అరవై సెంట్లు, ఐదు సెంట్లు కూడా వచ్చింది సార్. కొందరికి వచ్చిన వాళ్ళకి ఎనిమిది ఎకరాలు, ఐదు ఎకరాలు, నాలుగు ఎకరాలు, మూడు ఎకరాలు, రెండు ఎకరాల కంచెలి పైకి ఉన్నాయి సార్. ఏమో సార్ అది మరి కొలుసుట్ల మరి పోయిందో మరి ఏం తెలియదు సార్. అది పాత ముత్తాతల నుండి ఉండే సార్, చాలా బాగుండే, కానీ కొలుసుట్లనే పోయింది సార్ అది మొత్తం మీద.
అటవీ హక్కులు పొందిన భూములను అమ్ముకునే వెసులుబాటు ఉంటుందా? హక్కులు పొందిన రైతులకు పంట రుణాలు, ప్రభుత్వ పథకాలు పొందే అర్హత ఉంటుందా? ఇప్పటి పరిస్థితుల్లో కొత్తగా పోడు భూములు సాగు చేసేవారు హక్కుల పత్రాలు పొందడానికి అర్హులేనా? ఈ వివరాలు నిపుణులు Sunil Kumar మాటల్లో తెలుసుకుందాం పదండి.
ఈ హక్కు పత్రం వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఆ భూముల్ని అన్యాక్రాంతం చేయటానికి వీలు లేదు. ఆ భూమి ఇతరులకు అమ్మడానికి కానీ, కౌలుకి ఇవ్వడానికి కానీ, దానం ఇవ్వడానికి కానీ, మరే విధంగా కూడా బదలాయించడానికి వీలు లేదు. ఇక రెండోది ఏంటంటే ఇది జాయింట్ పట్టా, అంటే ఒక్కరి పేరు మీద ఈ పట్టా ఉండదు, భార్యాభర్త స్పౌస్ పేరు మీద ఉంటుంది. ఆడ మగ ఇద్దరి పేరుతో పట్టా జారీ చేయటం జరుగుతుంది. అందులోనే వాళ్ళ పిల్లల పేర్లు కూడా ఉంటాయి. సో ఈ హక్కు పత్రాన్ని ఆ కుటుంబం అనుభవించాల్సిందే. ఇప్పటికీ కూడా పోడు భూములకు సంబంధించి, అడవి భూములకు సంబంధించి కోకొల్లలుగా సమస్యలు ఉన్నాయి. అందులో మూడు నాలుగు కీలకమైన సమస్యల గురించి ఈరోజు నేను ప్రస్తావిస్తా. వాటికి చట్టం పరిష్కారం ఏం చెప్తుందో కూడా చెప్తాను. ఇవే మనం ఈ రోజున పుట్టలభూపతి గ్రామంలో గిరిజనులు మాట్లాడిన కూడా ఈ సమస్యల గురించే మాట్లాడారు. అందులో మొట్టమొదటిది, పోడు భూమి సాగు చేసుకుంటున్నారు, హక్కుపత్రం పొందడానికి అర్హత ఉంది, కానీ ఇప్పటికి కూడా దరఖాస్తు పెట్టుకోలేదు. ఇప్పుడు దరఖాస్తు చేసుకోవడానికి వీలవుతుందా? చాలామంది అనేది ఏంటంటే ఈ అటవీ హక్కు చట్టం వన్ టైం ఎక్సర్సైజు, అంటే ఒకసారి పట్టాలు ఇచ్చారు ఇంకా మళ్ళీ చేయడానికి లేదు అని. కానీ మనం ఒకసారి ఈ అటవీ హక్కుల చట్టాలని, నియమాలని గమనించి చూసినట్లయితే మనకు అర్థమయ్యే విషయము, ఇంకా దరఖాస్తు చేసుకునే వాళ్ళు కూడా గ్రామసభ కనుక ఒక నోటిఫికేషన్ ఇచ్చి గ్రామసభ సిఫార్సులు చేస్తే ఇప్పటికి కూడా హక్కు పత్రాలు జారీ చేయడానికి అవకాశం ఉంది. సో ఇప్పటికి ఎవరైనా సరే అటవీ చట్టం మేర, ఈ అటవీ హక్కుల చట్టం మేరకు హక్కుపత్రం పొందడానికి అర్హత ఉండి దరఖాస్తు కూడా పెట్టుకోకపోతే దరఖాస్తులు చేయించడానికి చట్టంలో వెసులుబాటు ఉంది. ఇది మొదటిది. రెండోది, దరఖాస్తు పెట్టుకున్నారు, ఆ దరఖాస్తుని తిరస్కరించడం జరిగింది. telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు చూస్తే దాదాపుగా యాభై అరవై శాతం దరఖాస్తులు తిరస్కరణకు గురైనాయి. ఈ రిజెక్ట్ అయినప్పుడు ఏం చేయాలి? రిజెక్ట్ అయితే నిజంగా అర్హత లేకుండా కనుక రిజెక్ట్ అయితే పర్వాలేదు, కానీ కొన్ని సందర్భాలకు అర్హత ఉంది కానీ అప్లికేషన్ రిజెక్ట్ అయింది, లేదా మొత్తం అన్న రిజెక్ట్ అయింది, లేదా పార్షియల్గా రిజెక్ట్ అయింది. నేను ఆరు ఎకరాలకి దరఖాస్తు పెట్టుకున్నాను, మూడు ఎకరాలకే హక్కుపత్రం వచ్చింది, మిగతా మూడు ఎకరాలకు రాలేదు. లేదా నేను ఆరు ఎకరాలకు హక్కుపత్రం కోసం దరఖాస్తు పెట్టుకున్నాను, మొత్తానికి మొత్తమే రిజెక్ట్ అయింది, కానీ నాకు ఏ సమాచారం లేదు, ఎందుకు రిజెక్ట్ అయింది, ఏ కారణాలు ఏంటి అనే ఒక రిప్లై కూడా ఆ అధికారుల నుంచి లేదు. అప్పుడు ఏం చేయాలి? దీనికి చట్టం ఏమంటుందంటే, ఈ దరఖాస్తు కనుక గ్రామ సభ తిరస్కరిస్తే కనుక సబ్ డివిజనల్ కమిటీకి అప్పీల్ చేసుకోవాలి. సబ్ డివిజన్ లెవెల్ కమిటీ కనుక తిరస్కరిస్తే జిల్లా కమిటీకి దరఖాస్తు చేసుకోవాలి. జిల్లా కమిటీ కనుక తిరస్కరిస్తే స్టేట్ లెవెల్ రివ్యూ కమిటీకి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. అలా అప్పీల్కి వెళ్ళాలి అనుకున్నట్లయితే ఏ ఎప్పుడైతే తిరస్కరణ గురైందో ఒక ఫార్మాట్లో వారికి దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. దురదృష్టవశాత్తు తిరస్కరించిన విషయాన్ని రాతపూర్వకంగా చెప్పలేదు కాబట్టి చాలామంది దాన్ని అప్పీల్ చేసుకునే అవకాశమే కలగలేదు. ఇప్పుడు గిరిజన రైతులు చేయాల్సిన పనుల్లో ఏంటంటే, మీకు రాతపూర్వకంగా తిరస్కరిస్తున్నట్టు చెప్పినా చెప్పకపోయినా మీరు దరఖాస్తు పెట్టుకున్నారు, హక్కుపత్రం కనుక రాకపోతే, దరఖాస్తు పెట్టుకున్న విస్తరణకి పూర్తిగా హక్కుపత్రం రాకపోయినా లేదా కొద్ది ఎక్స్టెంట్కి వచ్చి మిగతా దానికి రాకపోయినా సరే, రాతపూర్వకంగా లేకపోయినా మీరు అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉంది, అప్పీల్ చేసుకోవాలి. ఇంకొక సమస్య గిరిజన ప్రాంతాల్లో ఏంటంటే, హక్కుపత్రం వచ్చింది, భూమి సాగు చేసుకుంటున్నారు, కానీ ఆ భూమి సాగు చేసుకుంటుంటే రైతుగా రావాల్సిన మేళ్ళు అందటం లేదు. అది బ్యాంకు నుంచి రుణాలు కావచ్చు, లేదా telangana ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు రైతుకు అందించే rythu భరోసా లాంటి పథకాలు కావచ్చు. ప్రతి సంవత్సరం ఇచ్చే నాలుగు వేలు ఐదు వేలు లేదా మూడు వేల రూపాయలు డబ్బులు ఏవైతే ఉంటాయో అవి అందట్లేదు. దీనికి చట్టం ఏమంటుంది? అటవీ హక్కుల చట్టాన్ని కానీ రూల్స్ కానీ మనం చూసినట్లయితే, ఒక్కసారి హక్కుపత్రం కనుక జారీ చేస్తే ఆ భూమి సాగు చేసుకోవడానికి రైతుగా వారికి అందాల్సిన అన్ని మేళ్ళు ప్రభుత్వాలు అందజేయాలి, బ్యాంకులు కూడా రుణాలు ఇవ్వాలి. ఈ చట్టం వచ్చిన మొదట్లో ఆదిలాబాద్ జిల్లాలో, telangana రాష్ట్రం ఆదిలాబాద్ జిల్లాలో పెద్ద ఎత్తున బ్యాంకులు రుణాలు ఇచ్చినాయి, తర్వాత నిలిచిపోయినాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో కూడా పరిస్థితి ఏంటంటే, ఈ అటవీ హక్కుపత్రాన్ని ఆధారంగా తీసుకొని బ్యాంకులు పంట రుణాలు ఇవ్వట్లేదు. మీ భూమి పహానీలో ఎంటర్ అయ్యలేదు కదా, లేదా అడంగలో లేదనో, లేదా ఈ హక్కుపత్రాన్ని ఆధారంగా రుణాలు ఇవ్వడానికి వీలు లేదని చెప్పి చాలా చోట్ల బ్యాంకులు చెప్తున్నాయి. దీనికి చట్టం ఒక మార్గం చెప్పింది. ఏమన్నారంటే, ఏ గ్రామంలో అయితే అటవీ హక్కుపత్రాలు జారీ చేయబడతాయో ఆ గ్రామం యొక్క పహానీ లేదా అడంగల్లో చివరి సర్వే నెంబర్ వేసి ఆ సర్వే నెంబర్లో ఈ హక్కుపత్రాల వివరాలన్నీ రాయాలి. వాటి సర్టిఫైడ్ కాపీ కూడా ఈ గిరిజన హక్కుపత్రాలు ఉన్న వాళ్ళకి జారీ చేయాలి. అంటే ఇంకొక ఆ భూమి సాగు చేసుకున్నట్టుగా ఇంకొక ఆధారం ఉంటుంది. దీన్ని ఆధారంగా బ్యాంకులు కూడా పంట రుణాలు అందచేయాలి. దీన్ని telangana ఆంధ్రప్రదేశ్లో అన్ని బ్యాంకులు తీవ్రంగా పరిగణించాలి. ఎవరైతే గిరిజన రైతులు ఉన్నారో, గిరిజనుల కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారో దీని మీద దృష్టి పెట్టాలి. చట్టం చాలా క్లియర్గా ఉంది. రెండు విషయాలు. ఒకటి, హక్కుపత్రాలు వచ్చిన వాళ్ళ వివరాలు పహానీలో లేదా అడంగల్లో ఎక్కాలి. దాని ఆధారంగా పంట రుణాలు కూడా ఇవ్వాలి.
ఇక ప్రభుత్వం అందించే లబ్ధి విషయానికి వచ్చినట్లయితే కొంత మీమాంస ఉండేది. గిరిజన రైతులు ఎవరైతే అటవీ భూములు సాగు చేసుకుంటున్నారో వాళ్ళకి ఈ మేలు ఇవ్వాలా వద్దా అని telangana ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకుంది. ఆ డబ్బులు కూడా rythu భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు గిరిజన రైతులు కూడా కొంత వెళ్తున్నాయి. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రైతుగా వెళ్లాల్సిన మేళ్ళన్నీ కూడా వీరికి వెళ్ళాలి, వీళ్ళని రైతుగా గుర్తించాలి అని చట్టం చెబుతుంది. కాబట్టి ప్రభుత్వాలు ఏవైతే రైతుల కోసం పథకాలు రూపొందిస్తాయో ఆ పథకాల లబ్ధి అంతా కూడా గిరిజన రైతులకి, మరీ ముఖ్యంగా అటవీ భూములను సాగు చేసుకుంటున్న గిరిజన రైతులకు వెళ్ళాలి. మనం చూడాల్సిందల్లా హక్కుపత్రం ఉందా లేదా అని మాత్రమే. హక్కుపత్రం ఉంటే ఈ లబ్ధి చేకూరాల్సిందే. ఇక చివరిగా ఈ భూములు అమ్ముకుంటే పరిస్థితి ఏంటి? అటవీ భూములు అమ్ముకోవచ్చా? హక్కుపత్రాలు ఉన్నాయి, ఇప్పుడు చేతులు మారుతున్నాయి. ఈ విషయం చాలా క్లియర్, నేను ఇంతకుముందే చెప్పాను. ఈ చట్టం కూడా చాలా క్లియర్గా చెప్తుంది. అటవీ భూములకి హక్కుపత్రాలు వస్తే వారసత్వంగా అనుభవించాల్సిందే తప్ప ఏ విధంగా అన్యాక్రాంతం చేయకూడదు. అలా చేస్తే చెల్లదు. అలా పొందిన వాళ్ళకి ఎలాంటి హక్కుపత్రాలు రాదు.
ఇది వాళ్ళ నేలతల్లి కార్యక్రమం. నమస్తే.